ఆయుర్వేదము. ఆయుర్వేదము ఐదవ వేదమా తెలుసుకుందాము. నాలుగు వేదములలో మొదటిది అయిన ఋగ్వేదమునకు ఉపవేదంగా ఆయుర్వేదము అని చెబుతారు. ఆయుర్వేదము పుట్టినది క్షీరసాగర మథనం సమయంలో జరిగిందని చెప్తారు. దేవతలు రాక్షసులు చేసిన క్షీరసాగర మథనంలో మొదటగా పుట్టింది హాలాహలం, తరువాత అమృతం, తరువాత ధన్వంతరి ఉద్భవించాడు. ఈ ధన్వంతరిని మహావిష్ణువు అవతారంగా భావిస్తారు. ఇతడు ఒక చేతిలో అమృత భాండాన్ని, మరో చేతిలో ఆయుర్వేదాన్ని పట్టుకుని వచ్చాడు. ఈ ఆయుర్వేదమే సకల మానవ కోటికి ఆరోగ్యాన్ని ప్రసాదించే జీవన వేదం. దీనిని ధన్వంతరి బ్రహ్మదేవునికి ఇచ్చాడు. తరువాత మానవాళి రోగాల బారిన పడి నశించకుండా దేవలోకం నుండి భూలోకానికి ఆయుర్వేదాన్ని రప్పించటానికి.